న్యాయస్థానం ఇప్పుడు ఇచ్చిన ఒక వెసులుబాటు ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఇంత ఛార్జ్ తీసుకుని, అంటే మళ్ళీ ఇప్పుడు పెడితే బోల్డ్ అంత ఖర్చు అంటే ఆ ఖర్చు వాళ్ళ చేత భరించేటట్టయితే వాళ్ళకి శాంపుల్గా కొన్నింటిని కౌంట్ చేసి చూపించండి అని చెప్పింది.
హ్మ్. అవును. ఫీజు కట్టాలి. హ్మ్. హ్మ్.
చెబితే ఇప్పుడు దాన్ని ఎలక్షన్ కమిషన్ ఎలా మార్చేసింది, ఇక్కడే మార్చిందా దేశవ్యాప్తంగా అని తెలియదు.
హ్మ్. అది. హ్మ్.
ఏం మార్చింది, ఇప్పుడు మీరు డబ్బులు కడితే ఒక 80,000 90,000 ఒక ఈవీఎం మిషన్ మీ ఎదురుగుండా పెడతారు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక 4-5 గుర్తులు ఏ కావాలో ఆ గుర్తులు రాస్తారు అక్కడ.
హ్మ్.
మీరు ఒక 100 మందిని పట్టుకొచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
అక్కడ పక్కన ఎవరైతే ఈ కంప్లైంట్ చేశాడో అభ్యర్థి ఆ వీవీప్యాట్ స్లిప్లు ఇచ్చి పడే దాంట్లో పక్కన నుంచో నువ్వు వరుస పెట్టి వీళ్ళందరూ ఫోన్లు ఇదే వీళ్ళు వచ్చి కొడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యి ఎన్ని పడ్డాయో వీళ్ళు నొక్కిన దానికే పడిందా లేదో వెరిఫై చేసుకో అంటోంది.
హ్మ్. హ్మ్. అదే టెక్నికల్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అని చెప్పిందది. హ్మ్.
అది ఎట్లా సాధ్యం అంటే ఇప్పుడు దాంట్లో కావాల్సింది ఏంటి వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సో అండ్ సో బూత్లో ఇప్పుడు ఒక ఏదో వచ్చింది, అప్పుడు ఒక ఏరియాలో అభ్యర్థి వాళ్ళ కుటుంబం వాళ్ళ బంధువులే 70 మంది 80 మంది ఉంటారట వైసీపీ, ఒకే ఒక్క ఓటు వచ్చిందట అక్కడ.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అట్లాంటివి ఇప్పుడు వీళ్ళు క్వశ్చన్ చేసేది అట్లా ఎట్లా వస్తుంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏదైతే డౌట్ వచ్చిందో ఒక ఎక్కువ అక్కర్లా, 1 2 5 ఒక లిమిట్ అనుకో.
హ్మ్. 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 అవును.
ఒక నియోజకవర్గ పరిధిలో 1 నుంచి 10 వేసుకో, 10 ఈవీఎంలు నువ్వు ఏ నెంబర్ చెప్తావు చెప్పు బూత్, దానికి 70,000 1,00,000 రూపాయలు కట్టించుకో.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. ఫీజులు కూడా కట్టేసారంటగా ఈళ్ళు చాలా వరకు.
కట్టించుకుని అంతవరకు తీసి మాకు చూపించి లెక్క కౌంటింగ్, వీవీప్యాట్లు కౌంట్ చేయి,
హ్మ్. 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 అవును. హ్మ్.
అంతే తప్పించి అక్కడేదో మాక్ పోల్ పెట్టడం కాదు.
హ్మ్. కానీ ఇప్పుడు మాకు పలు హ్మ్.
వీవీప్యాట్ లెక్కేస్తే వీవీప్యాట్లో కరెక్టే వచ్చిందనుకో, అంతకుముందు ఆ రోజున కౌంటింగ్ రోజున ఏజెంట్లు ఎదురుకుండా సంతకాలు పెట్టినప్పుడు ఎంత ఓట్లు వచ్చినాయో వీవీప్యాట్లు కూడా అదే ఓట్లు వచ్చిందనుకో, వీళ్ళది రాంగ్ అని తేలిపోతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అదే తేడా వచ్చిందనుకో అప్పుడు వీళ్ళు కోర్టులకు వెళ్తారు మళ్ళీ.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే దాంట్లో వెంటనే అది రద్దు చేయమని చెప్పాల కోర్టు, అది అట్లాగ ఇవ్వండి అంది.
హ్మ్.
ఒకవేళ అది వచ్చి ఇట్లా వచ్చిందనుకోండి అప్పుడు వీళ్ళు కోర్టులకు వెళ్తారు, అది మొత్తం రీకౌంటింగ్ చేయమంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని వీళ్ళు ఇప్పుడు భయపడుతోంది అనమాట.
హ్మ్.